తెలంగాణ రోడ్డు రవాణా శాఖలో కొలువుల నగారా మోగింది. ఆర్టీసీలో ఖాళీగా ఉన్న డ్రైవర్, శ్రామిక్ పోస్టుల భర్తీకి Telangana Police Recruitment Board notification విడుదల చేసింది. మొత్తం పదిహేడు వందల నలభై మూడు ఉద్యోగాలలో వెయ్యి డ్రైవర్, ఏడు వందల నలభై మూడు శ్రామిక్ పోస్టులను భర్తీ చేయనున్నామని, అర్హత గల అభ్యర్థులు దరఖాస్తు చేసుకోవాలని టీజీపీఆర్బీ చైర్మన్ వివి శ్రీనివాసరావు విడుదల చేసిన ఒక ప్రకటనలో తెలిపారు. ఏడు వందల నలభై మూడు శ్రామిక్ పోస్టులలో ఐదు వందల ఎనభై తొమ్మిది I T I mechanic digital motor vehicle, నలభై మూడు పోస్టులు ఫిట్టర్, నలభై మూడు పోస్టులలో ఆటో ఎలక్ట్రీషియన్, ఎలక్ట్రీషియన్, పదిహేడు పోస్టులు పెయింటర్, పదిహేడు పోస్టులు వెల్డర్, పదిహేడు కట్టింగ్ అండ్ సీవింగ్, పదిహేడు పోస్టులు మిల్ వైటర్ మెకానిక్ విభాగాలలో ఉన్నట్లు తెలిపారు. డ్రైవర్ పోస్టులకు ఎస్సీ, ఎస్టీ అభ్యర్థులకు మూడు వందల రూపాయలు, ఇతరులకు ఆరు వందల రూపాయలు, ఇతర పోస్టులకు అప్లికేషన్పై ఎస్సీ, ఎస్టీ అభ్యర్థులకు రెండు వందలు, ఇతరులకు నాలుగు వందల అప్లికేషన్ ఫీజుగా పేర్కొన్నారు. డ్రైవర్ పోస్టుకు ఏజ్ లిమిట్ ఇరవై రెండు నుంచి ముప్పై ఐదు ఏళ్ళు, శ్రామిక్ పోస్టులకు పద్దెనిమిది నుంచి ముప్పై ఏళ్ళు ఉన్నవారు అర్హులని పేర్కొన్నారు. ఎస్సీ, ఎస్టీ అభ్యర్థులకు ఐదు ఏళ్ళు, మాజీ సైనికులకు మూడేళ్ల సడలింపు ఉంటుందని వెల్లడించారు. డ్రైవర్ పోస్టుకు పదవ తరగతి లేదా తత్సమాన స్థాయి అర్హత, నోటిఫికేషన్ జారీ నాటికి పద్దెనిమిది నెలలు తక్కువ కాకుండా హెవీ డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలని పేర్కొన్నారు. శ్రామిక్ పోస్టులకు ఐటీఐ విద్యా అర్హతగా నిర్ణయించారు. అక్టోబర్ ఎనిమిది నుంచి ఇరవై ఎనిమిదో తేదీ వరకు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చని తెలిపారు. స్కిల్ టెస్ట్, సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఆధారంగా ఎంపిక చేయనున్నట్లు వెల్లడించారు.